బలరామకృష్ణులు బాల్యంలో సాందీపు మహాముని ఆశ్రమంలో విద్యాభ్యాసం చేశారట. అతి మనోహరమైన ప్రకృతి అందచందాలతో అలరారుతూ పుణ్యస్థలిగా విరాజిల్లుతున్న సాందీపు మహర్షి ఆశ్రమం ఉజ్జయిని దివ్యక్షేత్రానికి సమీపంలో ఉంది. ఈ ప్రాంతమంతా బలరామకృష్ణుల పాదస్పర్శతో పునీతమైంది. ఆ దివ్యక్షేత్ర వైశిష్ట్యాన్ని మనమిప్పుడు చూసి తరిద్దాం.
Kannaiah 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 तुझे आना पड़ेगा, वचन गीता वाला निभाना पड़ेगा।
Krishna Krishna.
ప్రాచీన కాలంలో అవంతికను పరిపాలించిన సుధన్వుడు అనే రాజు ఆ తరువాత జైన మతాన్ని స్వీకరించినందువల్ల అవంతిక పేరు ఉజ్జయినిగా మారిందనే వాదం ఉంది. ఉజ్జయిని గొప్ప ధార్మిక కేంద్రం. గోపాల మందిరంలో ద్వారకాధీశుడైన శ్రీకృష్ణుడు కొలువై ఉండడంతో శివకేశవులిరువురికి స్థావరమైన క్షేత్రంగా ఉజ్జయిని ప్రాధాన్యతను సంతరించుకుంది.
మిందు కిరణమను విందతి కేదమధీరం వ్యాళ నిలయ మిళనేన గరళమివ కలయతి మలయ
మహర్షి సాందీపుడు బలరామకృష్ణులకు విద్య గరిపిన స్థావరం కూడా ఇదే. ఈ మందిరాన్ని 1833లో సింధియా మహారాణి జైజాబాయి నిర్మించింది అని చెప్పుకుంటారు.
తవ దీనా సావిరహే తవ దీనా సావిరహే తవ దీనా సావిరహే తవ దీనా. అవిరళ నిపతిత మదన భవదవనాయ విశాలం.
మందిరంలోని భగవానుని విగ్రహం పరమ సుందరంగా ఉంటుంది. Krishna ని విగ్రహానికి ఎడమవైపు రుక్మిణి ఉంది. మహాకాళుడు కూడా నెలకొని ఉండడం విశేషం. క్రింద రాధారాణి Krishna తో పాటు దర్శనమిస్తుంది. మందిర మంటపంలో అందరూ Krishna ని భజనలు చేస్తారు, నృత్యం కావిస్తారు.
నందబాలం భజరే నందబాలం బృందావన వాసుదేవ వృందలోలం జలజ సంభవాది వినుత జలజ సంభవాది వినుత జలజ సంభవాది వినుత జలజ సంభవాది వినుత చరణారవిందం Krishna లలితా మోహన రాధవదనా నళిన మిళిందం.